హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. మనం గత ఆరు రోజులుగా న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాము. ఈ జ్ఞానాన్ని మనకు టోబయాస్ అందిస్తున్నారు. ఇక్కడ టోబయాస్ జాక్ అనే క్యారెక్టర్ని సృష్టించి ఆ జాక్ని మీలో చూసుకోండి, మిమ్మల్ని ఆ జాక్గా చూసుకోండి అంటే మన కథను, మనం మర్చిపోయినటువంటి మన కథనే ఈ జాక్ కథ రూపంలో మనకి అందిస్తున్నాడు టోబయాస్. ఇక్కడ టోబయాస్ కూడా ఒకప్పుడు భూమి మీద జన్మలు తీసుకున్నటువంటి ఆత్మే. అయితే అతను తన జన్మల పరంపరలో అసెండ్ అయ్యి తన ఎనర్జీని, ఫ్రీక్వెన్సీని పెంచుకొని ఆ మాంసపిండాన్ని మంత్రపిండంగా చేసుకుని తను ఆవలి వైపున ఉన్నటువంటి ఉన్నత లోకానికి చేరుకున్నాడు. అక్కడి నుంచి అతను ఇప్పుడు మనకి తన ఎథరిక్ బాడీ నుంచి, అంటే ఆస్ట్రల్ తలాల నుంచి మనకి ఈ జ్ఞానాన్ని ఛానలింగ్ ద్వారా అందిస్తున్నారు. అయితే మనం ఆత్మస్థితిలో ఉన్నప్పుడు మనకు అన్నీ గుర్తుంటాయి మాస్టర్స్. మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన గతం ఏంటి అన్నీ మనకు తెలుస్తాయి. కానీ ఎప్పుడైతే మనము ఈ భౌతిక దేహంలోకి వస్తామో, ఈ పరిధిల్లో ఈ పరిమితులకు లోబడి ఉంటామో, అప్పుడు మనం ఆ గతాన్నంతా మర్చిపోతాం. మనకి మొత్తం తొమ్మిది దేహాలు ఉన్నాయి. ఈ తొమ్మిది దేహాలు తొమ్మిది తలాలకు కనెక్ట్ అయి ఉంటాయి. తొమ్మిదవ తలం అనేది హైయెస్ట్ ఫ్రీక్వెన్సీ ఉన్నటువంటి తలం. అయితే మనము ఈ మూడు దేహాలతోనే మనం ఇక్కడ ఈ భూలోకంలో ఈ ప్రాపంచిక జీవితంలో జీవిస్తున్నాం. ఈ శరీరము, మనసు, బుద్ధి ఈ మూడు శరీరాల కలయికైనటువంటి ఈ భౌతిక దేహంతో మనం ఇక్కడ జీవిస్తున్నాం. కాబట్టి మనకి ఆ హైయెస్ట్ ఫ్రీక్వెన్సీ ఉన్న తలాలలో కనెక్షన్ మనము ఇంకా చేసుకోవట్లేదు. కాబట్టి మనకి ఇవన్నీ కూడా గుర్తుండడం లేదు. అయితే మనం మన మిగతా శరీరాలకు కనెక్ట్ అవ్వాలంటే కేవలం ఒకే ఒక్క మార్గం ఈ శ్వాస మీద ధ్యాస, ధ్యానం మాత్రమే మాస్టర్స్. ఈ ధ్యానానికి ఈ జ్ఞానం ఏదైతే మనకి మాస్టర్స్ ఇప్పుడు మనకి న్యూ ఏజ్ విజ్డమ్ ద్వారా అందిస్తున్నారో, ఈ జ్ఞానాన్ని మనం ఎప్పుడైతే అందుకుంటామో అప్పుడు మనం మన మిగతా శరీరాలకు, మిగతా తలాలకు మనము కనెక్ట్ అవుతాం. మన అన్ని దేహాలకు, అన్ని తలాలకు కనెక్ట్ అయినప్పుడే మనం ఈ సమస్త సృష్టితో కనెక్ట్ అవుతాం. అప్పుడే మనము సత్యాన్ని గ్రహించగలం మాస్టర్స్. అపరిమితమైన మన ఆత్మ శక్తిని మనం పొందగలుగుతాం. అప్పుడే ఈ మాంసపిండాన్ని మంత్రపిండంగా మార్చుకోగలం. అందుకే మనం ఎంత ధ్యానం చేసి ఎంత జ్ఞానాన్ని అందుకోగలిగితే అంత త్వరగా మనం అసెండ్ అవుతాం మాస్టర్స్. ఈ భౌతిక దేహంలోనే మనము వేల సంవత్సరాల పాటు జీవించి ఉండగలిగే శక్తిని మనము సంపాదించుకోగలం. ఒక హనుమంతుడిలాగా, ఒక మహావతార్ బాబాజీలాగా. నిన్నటి ఎపిసోడ్లో జాక్ వాయుతత్వంలో అంటే చైతన్య స్థితిలో ఉన్నటువంటి జాక్ సృష్టి అంచుల దాకా వచ్చేసరికి తన ఫ్రీక్వెన్సీ తగ్గిపోతుంది, తన ఎనర్జీ తగ్గిపోతుంది. అందుకే అతను కాంతి దేహంలోకి మారుతాడు. అంటే ఇక్కడ పంచభూతాల్లో భూతత్వము, జలతత్వము, అగ్నితత్వము, వాయుతత్వము, ఆకాశతత్వం. అంటే వాయుతత్వం కంటే తక్కువ కాంతితత్వం. అతని ఫ్రీక్వెన్సీ ఎప్పుడైతే తగ్గిందో అతను కాంతి దేహంలోకి మారడం, అక్కడి నుంచి అతను ఏకత్వం నుంచి ద్వంద్వత్వంలోకి రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏదైనా కూడా భగవంతుల్లో ఒక స్పందన కలిగితేనే ఆ ఆలోచన మనలోకి వస్తుంది మాస్టర్స్. ఎందుకంటే ఇక్కడ భగవంతుడే సూత్రధారి, మనమంతా పాత్రధారులం. మనకంటూ సొంత ఆలోచన అనేది ఉండదు. కానీ అది మన ఆలోచనే, మన అభిప్రాయమే అని మనం అనుకుంటాం. కానీ ఏదైనా కూడా మొట్టమొదట ఆలోచన వచ్చేది స్పిరిట్లో మాత్రమే అని టోబయాస్ చెప్తున్నాడు. ఈ ద్వంద్వత్వం అనే ఆలోచన కూడా స్పిరిట్లోనే వచ్చింది. ఎందుకంటే తనకి బోర్ కొట్టేసింది. చేసిన సృష్టి మొత్తం కూడా ఏకత్వంలోనే ఉంది. ఎక్కడ చూసినా చప్పగా అనిపించింది భగవంతుడికి. ఎప్పుడైతే ఆ భగవంతుడు తనకి కొత్తదనం కావాలని కోరుకున్నాడో ఆ ఆలోచన జాక్కి కనెక్ట్ అయ్యి అతను ఈ కొత్తదనం కోసమే తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. ఈ ప్రయాణం యొక్క ఫలితమే ద్వంద్వత్వము, తేజోతత్వము. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, ఈ సృష్టిలో ఏది కూడా విడిగా లేదు, అంతా ఒక సూత్రానికి కలపబడి ఉంది. ఎలా అయితే రకరకాల పువ్వులను ఒక దారం కలిపి ఒక దండలా మారుస్తుందో అలా మనమంతా కూడా ఈ ఎనర్జీ ఒక ఎనర్జీ సూత్రంతో మనము కలపబడి ఉన్నాం మాస్టర్స్. కానీ మనకి జ్ఞానం అనేది లేక అజ్ఞానంలో ఉన్నాం కాబట్టే మనం ద్వంద్వత్వంలో ఉన్నాం. ఎప్పుడైతే ఈ అజ్ఞానాన్ని దాటి మన జ్ఞానాన్ని అందుకుంటామో అప్పుడు మనం ఏకత్వంలోకి వస్తాం, ఆ సత్యాన్ని మనము తెలుసుకుంటాం. అందుకే ఇక్కడ ప్రతిదీ కూడా భగవంతుడి యొక్క సంకల్పం ఇచ్చ మేరకు మాత్రమే అన్నీ జరుగుతున్నాయి. అంటే భగవంతుని యొక్క ఆలోచనలు, సంకల్పాలని మనం మేనిఫెస్ట్ చేస్తున్నాం.
ఈరోజు మనం జాక్ అగ్ని గోడలోకి ఎలా వెళ్ళాడు అనేది తెలుసుకుందాం మాస్టర్స్. అలా సాగుతున్న ప్రయాణంలో ఒక ప్రశాంతమైన మధ్యాహ్నం పూట ఒక పెద్ద అగ్నిగోడ అతని కళ్ళ ముందే సముద్రంలో నుంచి పైకి లేచింది. అతని ఎదుట కొంత దూరంలో అతను వెళ్తున్న దారికడ్డంగా అది లేచింది. దానిని, దాని బీభత్సాన్ని చూసి హడలిపోయాడు జాక్. తెడ్డు వెనక్కి వేయడం మొదలుపెట్టాడు. ఇంటికి అంటే ఏకత్వపు రాజ్యంలోకి తిరిగి వెళ్ళిపోవాలని. కానీ ఆ అగ్నిగోడ అతన్ని తన వైపుకు బలంగా లాక్కుంటోంది. అతనెంత ప్రయత్నించినా దూరంగా వెళ్ళలేకపోతున్నాడు, తప్పించుకోలేకపోతున్నాడు జాక్. అతను మొదలుపెట్టిన అన్వేషణ మార్గంలో అగ్నిగోడ ఒక ముఖ్యమైన ఘట్టం. ఎలా తప్పించుకుంటాడు? దానికి దగ్గర పడే కొద్దీ దాని వేడి, దాని సంక్షోభం తెలుస్తున్నాయి అతనికి. ఆ గోడ లోపల సంక్షోభం ఉన్నదని అతనికి తెలుస్తోంది. తెడ్డు వెనక్కి వేస్తూ కేకలు పెడుతున్నాడు జాక్. అహమాసి అహమాస్మి రాజ్యానికి తిరిగి వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ ఆ గోడ అతన్ని తనలోకి లాగేసుకుంటోంది. అతనెంత ఎదిరించినా లాభం లేకపోయింది. హడలిపోవడం అనేది జాక్కి అప్పుడే మొట్టమొదటిసారిగా అనుభవమైంది. అయితే మరి ఆ అగ్నిగోడ గుండా వెళ్ళినప్పుడు లోపల ఏం జరిగింది జాక్కి? జాక్కి అది గందరగోళం కలిగించిన అనుభవం. మొట్టమొదటిసారిగా తాను కంట్రోల్ తప్పుతున్నానని అనిపించింది అతనికి. తనలోనే ఏదో రెండు ముక్కలుగా విరిగిపోతున్నట్లు, విడిపోతున్నట్లు మొదటిసారిగా ఫీల్ అయ్యాడు. అతను తన రాజ్యంలో ఉన్నప్పుడు యువరాజుగా ఉండినాడు. అలాంటి వాణ్ణి ఎలా మార్చేసింది? ఆ గోడ గుండా అతను ప్రయాణిస్తున్నప్పుడు అతని మూలాన్నే కాల్చేసింది. సంఘర్షణ, బాధ, దుఃఖం, కష్టం ఇవన్నీ కలిగించింది అతనికి. అది అతనికి చాలా బాధాకరమైన అనుభవం. నెగిటివ్ ఫీలింగ్స్ అతనికి తొలిసారిగా అనుభవమయ్యాయి. ఇవేమీ అతను తన రాజ్యంలో ఎరగడు. ఎన్నడూ లేని అపరాధ భావన, ఏదో తప్పు చేశాననే భావన అతనిలో కొత్తగా కలిగింది. ఆ గోడ గుండా అతను పడిపోతూ ఉండగానే తానేం తప్పు చేశానా అని అతను అనుకుంటుండగానే అతనిలో ఆ అపరాధ భావం విపరీతంగా పెరిగిపోయింది. మనం ఆలోచించే కొద్దీ నెగిటివ్ ఆలోచనలకు బలం పెరుగుతుంది. బాధ, భయం లాంటివి అనుభవాలకు వచ్చేసరికి అతనిలో అయిష్టత ఏర్పడి గిల్టీ ఫీలింగ్కి దారితీసింది. తన ఇంటి దగ్గర అంతా కేవలం మంచి మాత్రమే ఉన్నది. అక్కడే ఉండిపోయి ఉంటే బాగుండుందేమో అనే భావన అతనికి కలిగింది. ఇదే ద్వంద్వత్వపు లక్షణం.
ఆ అగ్ని కూడా అతనిలోని ఏకత్వాన్ని ముక్కలు చేసింది. ఒక విధంగా చెప్పాలంటే అది అతనిలో అంతర్యుద్ధాన్ని సృష్టించింది. ఎప్పటికైనా వీటి నుంచి బయటపడతానా అనిపించింది అతనికి. బాధతో కూడుకున్న అనుభవం కదా మరి. ఒకప్పుడు తన ఇంట్లో నిశ్చింతగా సృష్టికర్తగా ఉండిన తాను ఇప్పుడు దుఃఖం, కోపం, ద్వేషం లాంటి వాటితో నిండిపోయాడు. తొలి సృష్టి అంచున ఆ గోడలో జాక్ తనకెన్నడూ తెలియని చాలా కష్టకాలాన్ని అనుభవించాడు. నరకమంటూ ఏదైనా ఉంటే అదక్కడే అనుభవించాడు. యుద్ధము, సంఘర్షణ లాంటివి అక్కడే తొలిసారిగా చవిచూశాడు. చాలా లోతుగా గాయపడ్డాడు. గాయపడ్డాడంటే దెబ్బలు తగిలాయని కాదు, ఎనర్జీ పరంగా చాలా గందరగోళమయ్యాడు. ఏకత్వంలో ఉన్నప్పుడు అతన్నెప్పుడు అది అనుభవించి ఎరుగడు. పొందికనేదే లేదు ఇక్కడ. కొంతవరకు ఎనర్జీ వినాశనం జరిగింది. ఆ గోడ లోపల చాలా కాలం ఉండిపోయినట్లు అనిపించింది అతనికి. ఆ గోడ అతనిని వందలాది కోట్ల ముక్కలుగా చేసేసింది. ఆ ముక్కలు ఆ గోడ లోపల కష్టాలు, యాతనలు పడ్డాయి. అయితే కొంతకాలం తర్వాత వాటిలో కొన్ని ముక్కలు తమ ప్రకంపనల మూలంగా ఒకదానికొకటి తెలుసుకొని ఒక్కటిగా కూడుకున్నాయి. అవన్నీ కలిసి జాక్గా ఏర్పడ్డాయి. ఆ జాక్గా ఏర్పడిన భాగమే అగ్నిగోడ దాటుకొని అవతలి వైపున శూన్యంలోకొచ్చి పడింది. అగ్నిగోడలో నిలబడిపోయిన ముక్కలు మరింత కాలం అక్కడే ఉండిపోయాయి. అవి ఒకదానికొకటి కనుక్కొని అన్నీ కలిసిపోయాయి. అలా కలిసిపోయిన ముక్కలే జాక్ ప్రజ్ఞాత్మ. ప్రజ్ఞాత్మగా ఏర్పడిన ఆ భాగం చాలా కాలం తర్వాత అగ్నిగోడలో నుంచి బయటపడి నేరుగా ఎనర్జీ తిత్తిలోకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి అది అక్కడే ఉన్నది. జాక్ ఇల్లు వదిలి వచ్చేశాక రాజు రాణి కోరిక మీదట ఏంజల్స్ అతన్ని వెతుక్కుంటూ బయలుదేరారు. కానీ అడు జాక్ అడుగుల గుర్తులు పట్టుకుని రాజ్యం అంచులకు, అంటే నేల అంతమయ్యే సముద్ర తీరానికి వచ్చేశారు వాళ్ళు. సృష్టి అంచుల దాకా అతను వచ్చాడని, దాటి సముద్రం మీదకు వెళ్ళాడని వాళ్ళకు అర్థమైంది. వాళ్ళు అమితంగా సంతోషించారు. ఇటువంటి ప్రయాణాన్ని జాక్ ఎంచుకున్నాడంటే స్పిరిట్ మీద అతనికున్న ప్రేమ ఎంతటిదో వాళ్ళకు అర్థమైంది. అందరికీ మేలు జరగాలన్న ఉద్దేశంతో అతను బయలుదేరి వెళ్ళాడని వాళ్ళెంతో సంతోషించారు. చాలామంది ఏంజల్స్ ఇంకా గోడ దగ్గరే ఇప్పటికే నిలబడిపోయి ఉన్నారు.
దాని గుండా దాటుకుని రాలేకుండా ఉన్నారు. అయితే దానిలోకి చూడగలుగుతున్నారు. జాక్ గోడ కావలి వైపున ఏం చేస్తున్నాడో దాని తాలూకు చిత్రాలు ఆ గోడ మీదకు ప్రసారమై వాళ్లకు కనిపిస్తున్నాయి. అతను అక్కడ ఎలా ఫీల్ అవుతున్నాడో వాళ్లకు అర్థమవుతోంది. కానీ దాని గుండా దాటి యువతలకి రాలేకుండా ఉన్నారు ఈ సమయంలో వాళ్ళు. అయితే మనకొక అనుమానం రావచ్చు, జాక్ని తనలోకి ఇంత బలంగా లాక్కున్న ఆ అగ్ని గోడ అంతమంది ఏంజల్స్ వచ్చి తన దగ్గర నిలబడితే ఎందుకు లాక్కోలేదు అని. అలా లాక్కునే అవకాశం వాళ్ళు ఇవ్వలేదన్నదే సమాధానం. జాక్ అక్కడికి రావడానికి మిగిలిన ఏంజల్స్ అక్కడికి రావడానికి చాలా తేడా ఉన్నదని మనం గ్రహించాలి. జాక్ అనుభవాన్ని కోరుతూ అక్కడికి చేరుకున్నాడు. కానీ ఏంజల్స్ కేవలం జాక్ని వెతుక్కుంటూ మాత్రమే అక్కడికి వచ్చారు. ఇక్కడ వాళ్ళ ఉద్దేశాలు చాలా ముఖ్యమైనవి. అనుభవం కోరుకున్న జాక్కి అనుభవాన్ని ఇవ్వడం కోసమే అగ్ని కూడా తనలోకి లాక్కున్నది. ఏంజల్స్కి కావలసింది కేవలం జాక్ వివరాలు మాత్రమే. కనుక అగ్ని కూడా వాళ్లకు అవతలి వైపున ఉన్న జాక్ అనుభవాలను చూపించింది. ఎవరు ఏది కోరుకున్నారో అదే వాళ్లకు లభించింది. యద్భావం తద్భవతి. తరువాయి భాగం తొలి సృష్టి వెలుపల. ధన్యవాదాలు.